అన్న, ఈ సెప్టిక్ ట్యాంక్ ఉంది కదా అన్న, ఇగో ఈ దీంట్లో పోస్తున్నారు. ఇగో దీంట్లో తెచ్చి ఈ గండిపేట చెల్రా బండ్లు పోస్తున్నారు, సెప్టిక్ ట్యాంక్ నింపుకొస్తున్నారు, మొత్తం బాత్రూమ్ అంతా తెచ్చి ఇగో ఇలా పోస్తున్నారు. నేను బండి ఆపిన, వీళ్ళు ఎవరో నిరంజన్ అంట, కిరాయికి ఉంటాడంట, ఆయన చెప్పిండంట. ఇగో ఇతను అడిగితే చెప్తున్నాడు. ఏ నిరంజన్ రా బాబు,
ఊర్లో ఉంటాడన్న.
ఊళ్ళరా ఏడా?
నిన్నే ఊర్లో.
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
నెంబర్ లేదన్న, ఒక్క నిమిషం కావాలంటే ఎట్టి కాదు.
ఆ?
ఇల్లు తెలుసు.
ఇల్లు కాదు, నంబర్ లేని నువ్వు ఎట్లా వచ్చినావు? ఒకసారి ఫోన్ చేయి.
నెంబర్ లేదన్న అది.
అన్నా, మీరు ఎవరన్నా యాక్షన్ తీసుకోవాలనుకుంటే దబ్బున ఈ కట్ట మీదకి రండి అన్న.